Andhra pradesh లో ఏదైనా మంచి జరిగితే మాత్రం ఎల్లో మీడియా తమ చంద్రబాబు ఖాతాలోనో టీడీపీ ఖాతాలోనో వేస్తుంది. చెడు జరిగితే మాత్రం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై కళ్ళు మూసుకొని తోయడంలో చంద్రబాబు కూటమి నేతలకు అలవాటైపోయింది. తద్వారా నెగిటివ్ నుంచి తప్పించుకుంటున్నాము అనే భ్రమలో కూటమి నేతలు పడిపోతున్నారు, సంబరపడిపోతున్నారు. అదిరిపోయేలా ట్విస్ట్ ఏందయ్యా అంటే ప్రజలు చాలా జాగ్రత్తగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని గమనిస్తున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, deputy C M power star Pawan Kalyan, మంత్రి నారా lokesh ను వ్యవహార శైలి, మాటల తీరు ప్రజలు ఎప్పటికప్పుడు గుర్తిస్తూనే ఉన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, pawankalyan, మంత్రి నారా lokesh ఏమన్నారు? సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు. ఇంటింటికి jagan పథకాలతో పాటు తమకు సంబంధించిన వ్యక్తిగత పథకాలు కూడా వస్తాయన్నారు. కానీ కట్ చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు గంగలో కలిశాయి. స్వయంగా చంద్రబాబు కూటమి six, super six, super seven పథకాలు అయితే అసలు ప్రారంభించలేదు. ప్రారంభించిన పథకాలను చెప్పుకుంటున్న అన్ని పథకాలు కూడా అరకొర స్టార్ట్ చేసి వదిలేసినవి, ఏ ఒక్కటి కూడా ముందుకు సాగడం లేదన్నది ఇక్కడ విశ్వసనీయ సమాచారం ప్రకారం వస్తున్న అంశమే. పది వైద్య కళాశాలలని పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడానికి కూడా jagan కారణమే అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు ఏకంగా మంత్రులు సత్యకుమార్ యాదవ్, lokesh, వంగలపూడి అనిత లాంటి వాళ్ళు మీడియా ముందుకొచ్చి విమర్శలు చేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైద్య కళాశాలలను నిర్మించకపోవడం వల్లే ప్రస్తుత ప్రభుత్వం వద్ద డబ్బులు లేక ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెడుతున్నారంటున్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏడు కళాశాలలను పూర్తిగా పూర్తి చేయడాన్ని దాచిపెట్టిన విషయం ఇక్కడ అడ్డంగా బయటపడ్డారు. ఇక్కడే మొదటి స్థాయిలో దొంగలు దొరికిపోయారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీని తీసుకొచ్చి అసలు ఎలాంటి నిర్మాణాలే ప్రారంభం చేయకపోతే నిజంగా అది తప్పు కిందికే వచ్చేమో. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదేళ్లలో దాదాపుగా మూడేళ్ళు కరోనా కష్టకాలంలో, కోవిడ్ కష్టకాలంలో పోయినప్పటికీ కేవలం అధికారం రెండున్నర సంవత్సరాలు, మూడు సంవత్సరాలు గట్టిగా నడిచారు. ఆ గట్టిగా నడిచిన కార్యక్రమంలో భాగంగా ఏకంగా ఏడు మెడికల్ కాలేజీలను ఆయన పూర్తి చేశారు. కన్స్ట్రక్షన్తో పాటు సీట్లను కేటాయించి ప్రజలు ఈరోజు విద్యార్థులు వెళ్ళి అక్కడ చదువుకునే పరిస్థితి వచ్చింది. మరి దీన్ని ఎందుకు కూటమి దాచే ప్రయత్నం చేస్తుంది? అవును, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే దీనికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. కేంద్రం నుంచి మెడికల్ కాలేజీని తీసుకొచ్చారు మొత్తం. ఇప్పుడు మేము మరికొన్ని ఇంకా పూర్తి చేస్తామని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఆ క్రెడిట్ ఇచ్చే కార్యక్రమం ఎందుకు భయపడుతున్నారు? ఏదైనా jagan ను బద్నాం చేయాలి, ఏదైనా ఆయన్ను బ్యాడ్ చేయాలి అన్న లక్ష్యమే తప్ప వాస్తవ దృశ్యాలు ఎందుకు దాచిపెడుతున్నారు అనేది ఇక్కడ అందరి నుంచి వస్తున్న ప్రశ్న. అన్నమయ్య జిల్లా ములకచెరువు గ్రామంలో ఏకంగా ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారు చేస్తూ పెద్ద పెద్ద నకిలీ పరిశ్రమ రోడ్ల మీద తయారు చేస్తూ బయటపడ్డది. ఇదంతా కూడా రాష్ట్రం ఉలిక్కి పడలేదా? ముఖ్యంగా చంద్రబాబు భయాందోళనకు గురి కాలేదా? దీని వెనుక తాంబలపల్లె తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన జయచంద్రారెడ్డి, ఆయన పిఏ, ఆ పార్టీకి మరో నాయకుడైన సురేంద్ర నాయుడు తదితరులందరినీ కూడా చంద్రబాబు వెంటనే వాళ్ళపై వ్యతిరేకత మూటగట్టుకుంటుందని తెలిసి వాళ్ళను బహిష్కరించలేదా? ఈ వ్యతిరేకత నుంచి బయటపడేందుకు తమదైన తెలివితేటలతో జనార్దన్ రావును వైసీపీ సీనియర్ నేత మంత్రి జోగి రమేష్ పేరును చెప్పించారు. ఆ వీడియోను తెలుగుదేశం పార్టీ మీడియా పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకొచ్చింది. అయితే జనానికి విచక్షణ ఉంది గనక వాస్తవాన్ని మరచలేదు. నకిలీ లిక్కర్ కేసుల్లో అరెస్ట్ అయిన ప్రధాన నిందితుడు జనార్దన్ ఎక్సైజ్ శాఖ అధికారులు అదుపులో ఎవరి ఒత్తిళ్ల మేరకు ఇలాంటి నిందలు వేసి ఉంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదని వైసీపీ ఎదురు దాడికి దిగింది. నకిలీ మద్యం తయారీని వైసీపీ నేతలు చేయిస్తూ తమపై బురద చల్లారనే కుట్ర చేశారంటూ వైసీపీ నేతలపై ముఖ్యమంత్రితో సహా టీడీపీ నేతలే పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. ఓసారి మనం ఒక దగ్గర అడ్డంగా పక్షిగా దొరికినప్పుడు దాన్ని ఒప్పుకోకపోయినా పర్వాలేదు, కానీ తిరిగి అది తీసుకెళ్ళి మరొకరి మీద వేద్దామన్న ఆలోచనే దొంగ ఆలోచన అంటాం. వాస్తవమా కాదా ఆలోచించండి మీరు కూడా. ప్రతి దానికి వివేక హత్య కేసు ముడిపెట్టడం అలవాటుగా టీడీపీకి ఎల్లో మీడియాకు తయారైపోయింది. పదహారు నెలలుగా కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ పని చేయకపోవడానికి గత వైసీపీ ప్రభుత్వమే కారణమంటున్నారు. మరి ఇవన్నీ ప్రజలు ఒప్పుకుంటారా? ఇలాంటివి చూస్తున్నా వింటున్నా నువ్వు అధికారంలోకి వచ్చి ఏం చేశావు అంటారు. డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. అప్పుడు ఎన్నికలకు ముందు మాట్లాడిన ఏ ఒక్క మాటకు కూడా కట్టుబడి ఈ రోజున ఆయన నిలబడ్డ తీరు లేదు, ఒక్క అడుగు పడనే పడలేదు. ఏకంగా andhra pradesh లో మహిళలు అదృశ్యమవుతున్నారు, ఈ వాలంటీర్ వ్యవస్థ వల్లే మహిళలు తప్పోతున్నారు, దారి తప్పిపోతున్నారు, ఆగమవుతున్నారు. అసలు నేను మొదటిగా అధికారంలోకి రాగానే అసలు ఈ అదృశ్యమైన ఈ మహిళల సంఖ్య బయటికి తీస్తాను, ముప్పై వేల మంది ఎక్కడికి వెళ్ళారు, ఇప్పటికి ఆచూకలేదు అంటూ సంచలన బాంబులు పేల్చిన pawankalyan ఇప్పటిదాకా కూడా దానిపై కసరత్తు చేశారా? సుగాలి ప్రీతి కేసు గురించి గొంతరిచిన పవన్ ఈరోజు ఒక్కటంటే ఒక్కసారి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి ఉందా? jagan వస్తే ఇదైపోతుంది, అదైపోతుంది, శ్రీలంక అయిపోతుంది, అసలు మళ్ళీ jagan అధికారంలోకి రాకుండా ఎన్ని వీలైతే అన్ని చర్యలకు దిగిన pawankalyan ఈరోజు అధికారంలోకి రాగానే ఒక్కటంటే ఒక్కటి ప్రజల కోసం నిలబడుతున్నాడా? జన సైనికుల్నే గంగలో కలుపుతూ కూటమితో కలిసి నడవాలి మరో పదిహేనేళ్ళని చెబుతున్న తీరు చూస్తుంటేనే అర్థమవుతుంది ఏ ప్యాకేజీ ఎంత ఇచ్చారు, ఎవరిచ్చారు అనేది. ఇది కదా ప్రజలు అనుకుంటుంది, కోరుకుంటుంది. ఇది కదా ప్రజలు వాస్ వాస్తవానికి వస్తున్నది. ప్రజలు ఏమీ చూడట్లేదు, ప్రజలకేం అర్థం కావడం లేదు, మేము చెప్పిందే నమ్ముతున్నారు. కూటమి ఆహా ఓహో అంటే మాత్రం మొట్టమొదటిగా మోసం జరిగేది కూటమి పెద్దలకే. ఇక ఇది ఈ తరహా వ్యాఖ్యలు, ఈ తరహా వ్యూహాలతో టీడీపీ కూటమి ముందుకు పోతుంటే టీడీపీలో జనసేనలో గొడవలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. వాటిపై చంద్రబాబు కానీ నారా lokesh కానీ ఇప్పటిదాకా దృష్టి సారించలేదు. అంతర్గత గొడవలు కూడా జగనే కారణమని సరిపెట్టుకుంటే ఎవడేం చేయలేడు. మీ కొంప కొల్లేరయ్యేదాకా జగనే కారణమని చెప్పుకుంటూ తిరగండి.
వైసీపీ పాలన బాగాలేదని ఉద్దేశంతోనే కూటమి అపరిమితమైన అధికారం కట్టబెట్టారు అని అంటున్నారు. సరే, ఇదంతా చక్కటి పాలన అనుకుందాం. మరి ఎందుకయ్యా ప్రైవేటీకరణ చేస్తున్నారు, డబ్బులు లేవు అంటున్నారు. ఒక పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి అయ్యే ఖర్చే ఐదు వేల కోట్లు, ఆ ఐదారు వేల కోట్లు కూడా లేవని రాష్ట్రానికి చేతులెత్తేస్తున్న మీరు అమరావతి ఎలా పూర్తి చేస్తారు, పోలవరం ఎలా పూర్తి చేస్తారు, రాష్ట్రానికి లేని రాజధానిని ఎలా సృష్టించి తీసుకురాగలుగుతారు అన్నదే ఇక్కడ వైసీపీ వేస్తున్న అద్భుతమైన ప్రశ్న. అంటే మీరు అనుకునే వాటికేమో డబ్బులు ఉన్నాయి, మీరు మీకు నచ్చని వాటికేమో డబ్బులు లేవు. ఎటు కూడా మీ జేబుకు డబ్బు వస్తుందా లేదా అన్నదే చూస్తున్నారు తప్ప ప్రజలకి ఏమొస్తుంది, ప్రజలకి ఏమి ఇస్తున్నాం అన్నది మాత్రం మరిచారన్నది ఇక్కడ వాస్తవం. ఇక్కడ వెలుగులోకి వచ్చిన ఈ అనేక వాస్తవాలు ప్రజల కంటిని నిజంగా తెరిపించే పరిస్థితి ఉంది. ysrcpparty అధికారంలో లేకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో లేకపోతే జరిగే నష్టం ఎంత దారుణంగా ఎంత తీవ్రతతో జరుగుతుందో ఇక్కడ కల్లారా కనబడుతుంది. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ప్రజలకు ఐదేళ్లలో ఖర్చు పెట్టిన ఘనత jagan. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయం చూడకుండా, విపక్షాలు చూడకుండా, మనవాడా పక్కవాడా చూడకుండా సంక్షేమం అనే పథకాలకు నేరుగా డబ్బు బటన్ నొక్కితే డబ్బు జమ అయ్యే పద్ధతిలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన తీరు దేశంలోనే ఏ ఇతర ముఖ్యమంత్రి చేశారా అంటే లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా అల్టిమేట్గా ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు. ప్రజలకు అవసరమైనప్పుడు, ప్రజలకు ఓటు గుద్దాల్సిన టైంలో ప్రజలు గట్టిగానే తీర్పును ఇచ్చేందుకు మెల్లిమెల్లిగా ప్రజలు తిప్పుకుంటున్నారు వాళ్ళ మైండ్ని. చంద్రబాబు కూటమి ఫెయిల్ అవుతూనే ఉంది, పైగా పైకి మాత్రం గెలుస్తున్నామన్న ఆరాటం కనబడుతుంది. అల్టిమేట్గా ఆరాటం కాదు, ఎంత పోరాటం చేసినా పోటీ ఇచ్చే పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో ఉండదు అంటున్నారు వైసీపీ వాళ్ళు. చూడాలి మరి. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పకుండా మీ మిత్రులకు షేర్ చేయండి.